ఖాళీ టానిక్ సీసా, ప్రభుత్వ ఫార్మసీ సిబ్బంది నిర్వాకం. మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఘటన. ప్రిస్క్రిప్షన్లో రాసిన మందులు ఇస్తలేరని పేషెంట్ల ఆగ్రహం. ప్రభుత్వ ఆసుపత్రిలో టానిక్ ఇచ్చిన టానిక్ సీసాలో మందు మాయమైంది. మంచిర్యాల జిల్లా చెన్నూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకునే ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర ఖజానానే ఖాళీగా ఉన్నది. ఈ టానిక్ సీసా ఖాళీగా ఉంటే తప్పే ఉన్నదిగా. రేవంత్ రెడ్డి జేబులు, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళ జేబులు, మంత్రుల జేబులు, ఎమ్మెల్యేల జేబులు ఇదే నిండుతాయి. మన జేబులు ఖాళీ అయితే మన ఇండ్లు కూలిపోతాయి. టానిక్ సీసాల్లో టానిక్ ఉండదు, టానిక్ సీసాల్లో టానిక్ ఉండదు, రాష్ట్రంలో పాలన ఉండదు, రాష్ట్ర ప్రజల దగ్గర పైసలు ఉండవు, పథకాలు అందాయి. ఇది పెద్ద వింతేం కాదు. ఇది రేవంత్ రెడ్డి వచ్చినాక ఇట్లా అన్ని మాయమవుతూ ఉంటాయి. సీసా ఖాళీ చేసి వచ్చి ఖాళీ సీస ఇచ్చి పంపితే రోగం ఉన్నోడు ఏం పోసుకోవాలి రేవంత్ రెడ్డి? ఇట్లా అంటే సింబాలిక్ ఇది అంతా. రాష్ట్రం ఖాళీగా ఉన్నది అని చెప్పడానికి సింబాలిక్ ఇదంతా, అంతే తప్పించి ఉలిక్కి పడద్దు మనం. ఖాళీ టానిక్ సీసి ఇచ్చి పంపుతావు, తీసుకపోయి ఇలా ముఖం మీద పోయేది.